నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము చతుస్త్రింశః సర్గః 34వ సర్గ. సీత కోరగా సరమ రావణుడు ఏమి చేయుచున్నాడో తెలిసికొని వచ్చి సీతకు చెప్పుట. అథ తాం జాత సంతాపాం తేన వాక్యేన మోదితాం సరమాహ్లాదయామాస మహీం దగ్ధామివాంభసా. చాలా దుఃఖితురాలై ఆ మాటల చేత సంతోషించిన సీతను సరమ ఎండకు బాగా కాలి ఉన్న భూమిని నీటితో తడిపినట్లు ఇట్లు పలికి ఆనందింపచేసెను. తతస్తస్యాహితం సఖ్యాశ్చికీర్షంతీ సఖీవచః ఉవాచ కాలే కాలజ్ఞా స్మితపూర్వాభిభాషిణీ. పిమ్మట ఎప్పుడు ఏమి చేయవలెనో ఎరిగిన చిరునవ్వుతో మాటలాడు ఆ సరమ సఖురాలైన ఆ సీతకు హితము చేయవలెనను కోరికతో ఆ సమయమునందు ఇట్లు పలికెను. ఉత్సాహేయమహం గత్వా త్వద్వాక్యమసితే క్షణే నివేద్య కుశలం రామే ప్రతిచ్ఛన్నా నివర్తితుం. నల్లని నేత్రములు గల ఓ సీత, ఎవరికీ కనబడకుండా వెళ్ళి నీ వార్తను క్షేమమును రామునకు తెలిపి తిరిగి రాగలను. నహి మే క్రమమాణాయా నిరాలంబే విహాయసి సమర్థో గతిమన్వేతుం పవనో గరుడోపి వా. ఏ ఆధారము లేని ఆకాశములో ప్రయాణము చేయుచున్న నన్ను వాయువుగాని గరుత్మంతుడుగాని అనుసరించజాలడు. ఏవం బ్రువాణాం తాం సీతా సరమామిదమబ్రవీత్ మధురం శ్లక్ష్ణయా వాచా పూర్వశోకాభిపన్నయా. సీత ఈ విధముగా పలుకుచున్న సరమతో వెనుకటి శోకముతో కలిసి ఉన్న మృదువైన వాక్కుతో మధురముగా ఇట్లు పలికెను. సమర్థా గగనం గంతుమపి చ త్వం రసాతలం అవగచ్ఛామ్య కర్తవ్యం కర్తవ్యం తే మదంతరే. నీవు ఆకాశములోనికి పాతాళమునకు వెళ్ళగలవు. ఎంతో కష్టమైన కార్యమును కూడా నా నిమిత్తమై చేసెదవని నాకు తెలియును. మత్ప్రియం యది కర్తవ్యం యది బుద్ధి స్థిరా తవ జ్ఞాతుమిచ్ఛామి తం గత్వా కిం కరోతీతి రావణః. నాకు ప్రియమైన పని చేయవలెనని నీకు స్థిరమైన నిశ్చయము ఉన్నచో నీవు వెళ్ళి రావణుడు ఏమి చేయుచున్నాడో తెలిసికొని రావలెనని కోరుచున్నాను. సహి మాయాబలః క్రూరో రావణః శత్రురావణః మాం మోహయతి దుష్టాత్మా పీతమాత్రేవ వారుణీ. మాయాబలము కలవాడు, క్రూరుడు, శత్రువులను ఏడిపించువాడు, దుష్టబుద్ధి అయిన రావణుడు త్రాగిన వెంటనే మద్యము మోహింపజేసినట్లు నన్ను మోహింపచేయుచున్నాడు. తర్జాపయతి మాం నిత్యం భర్త్సాపయతి చాపకృత్ రాక్షసీభిః సుఘోరాభిర్యామాం రక్షంతి నిత్యశః. నిత్యము నాకు కాపలా కాయుచున్న చాలా భయంకరలైన రాక్షస స్త్రీల చేత ఇతడు నన్ను నిత్యము మాటి మాటికి చేష్టల చేతను మాటల చేతను భయపెట్టించుచున్నాడు. ఉద్విగ్నాశంకితా చాస్మి నస్వస్థం చ మనో మమ తద్భయాచ్చాహముద్విగ్నా అశోకవనికాం గతా. నేను దిగులు చెంది శంకితురాలనై ఉన్నాను. నా మనస్సు కూడా స్వస్థముగా లేదు. అశోకవనములో ఉన్న నేను ఆతనికి భయపడుచు దిగులు చెంది ఉన్నాను. యది నామ కథా తస్య నిశ్చితం వాపి యద్భవేత్ నివేదయేథా సర్వం తత్ పరో మే స్యాదనుగ్రహః. ఆతనికి సంబంధించిన వృత్తాంతము ఏదైనా ఉన్నచో, నిశ్చితమైన విషయమేదైనా ఉన్నచో దానినంతను నీవు తెలిపినచో నా విషయమున గొప్ప అనుగ్రహము చూపిన దానవు అగుదువు. సాస్యేవం బ్రువతీం సీతాం సరమా మృదుభాషిణీ ఉవాచ వదనం తస్యాః స్పృశంతీ బాష్ప విక్లబం. మృదువుగా మాటలాడు ఆ సరమ కూడా కన్నీటితో వ్యాకులమైన ఆ సీత ముఖమును తుడుచుచు ఆ విధముగా పలుకుచున్న ఆమెతో ఇట్లు పలికెను. ఏష తే యద్యభిప్రాయస్తస్మాద్గచ్ఛామి జానకి గృహ్య శత్రోరభిప్రాయముపావర్తామి మైథిలి. ఓ జానకి, నీ అభిప్రాయము ఇట్లు ఉన్నచో నేను వెళ్ళెదను. ఓ మైథిలి, శత్రువు అభిప్రాయమును తెలిసికొని వచ్చెదను. ఏవముక్త్వా తతో గత్వా సమీపం తస్య రక్షసః శుశ్రావ కథితం తస్య రావణస్య సమంత్రిణః.
ఆమె ఇట్లు పలికి ఆ రాక్షసుని సమీపమునకు వెళ్లి మంత్రులతో కూడిన ఆ రావణుని సంభాషణమును వినెను. సా శ్రుత్వా నిశ్చయం తస్య నిశ్చయజ్ఞా దురాత్మనః పునరేవాగమత్ క్షిప్రమశోకవనికాం శుభాం. కార్యనిర్ణయములను తెలిసికొన సమర్థురాలైన ఆ సరమ దురాత్ముడైన ఆ రావణుని నిశ్చయమును గూర్చి విని శీఘ్రముగా అశోకవనమునకు తిరిగి వచ్చెను. సా ప్రవిష్టా తతస్తత్ర దదర్శ్య జనకాత్మజాం ప్రతీక్షమాణాం స్వామేవ భ్రష్టపద్మామివ శ్రియం. ఆమె అశోకవనములో ప్రవేశించి పద్మములు లేని లక్ష్మి వలె ఉన్న సీతను చూచెను. ఆమె సరమ కోసమే నిరీక్షించుచుండెను. తాం తు సీతా పునః ప్రాప్తాం సరమాం ప్రియభాషిణీం పరిష్వజ్య చ సుస్నిగ్ధం దదౌ చ స్వయమాసనం. తిరిగి వచ్చిన మృదుభాషిణి అయిన ఆ సరమను సీత స్నేహపూర్వకముగా కౌగిలించుకొని స్వయముగా ఆసనమిచ్చెను. ఇహాసీనా సుఖం సర్వమాఖ్యాహి మమ తత్వతః క్రూరస్య నిశ్చయం తస్య రావణస్య దురాత్మనః. నీవు ఈ ఆసనము మీద సుఖముగా కూర్చుండి క్రూరుడు దురాత్ముడు అయిన ఆ రావణుని నిశ్చయమును అంతను యథార్థముగా చెప్పుము. ఏవ ముక్తాతు సరమా సీతయా వేపమానయా కథితం సర్వమాచష్ట రావణస్య సమంత్రిణః. భయముతో వణకిపోవుచున్న సీత ఈ విధముగా ప్రశ్నించగా ఆ సరమ మంత్రి సహితుడైన రావణుని సంభాషణమును అంతను చెప్పెను. జనన్యా రాక్షసేంద్రో వై తన్మోక్షార్థం బృహద్వచః అవిద్ధేన చ వైదేహి మంత్రివృద్ధేన చోదితః. ఓ సీత, నిన్ను విడువవలసినదని రావణునితో ఆతని తల్లి అయిన కైకసి, మంత్రులలో వృద్ధుడైన అవిద్ధుడు ఉత్తమమైన మాటలు పలికిరి. దీయతామభిసత్కృత్య మనుజేంద్రాయ మైథిలీ నిదర్శనం తే పర్యాప్తం జనస్థానే యదద్భుతం. మానవుల ప్రభువైన రామునకు సత్కారపూర్వకముగా సీతను ఇచ్చివేయుము. జనస్థానములో జరిగిన ఆశ్చర్యకరమైన విషయము రాముడెంతటివాడో తెలుపుటకు సరిపడిన నిదర్శనము కదా. లంఘనం చ సముద్రస్య దర్శనం చ హనుమతః వధం చ రక్షసాం యుద్ధే కః కుర్యాన్మానుషో భువి. హనుమంతుడు సముద్రమును లంఘించుట, సీతను చూచుట కూడా గొప్ప నిదర్శనములే. ఈ భూలోకములో ఏ మానవుడు యుద్ధములో రాక్షసులను చంపగలడు? ఏవం సమంత్రివృద్ధైశ్చ మాత్రా చ బహుబోధితః నత్వాముత్సహతే మోక్తుమర్థమర్థపరో యథా. వృద్ధులైన మంత్రులు తల్లి ఈ విధముగా ఎంత బోధించినను ఆ రావణుడు ధనమునందు ఆసక్తి కల లోభి ధనమును ఎట్లు విడువజాలడో అట్లే నిన్ను విడువజాలకున్నాడు. నోత్సహత్యమృతో మోక్తుం యుద్ధే త్వామితి మైథిలీ సామాత్యస్య నృశంసస్య నిశ్చయో హ్యేష వర్తతే. ఓ సీతా, అతడు యుద్ధములో మరణించకుండగా నిన్ను విడుచుటకు ఇష్టపడుట లేదు. ఇది మంత్రి సహితుడైన ఆ క్రూరుని నిశ్చయము. తదేషా సుస్థిరా బుద్ధిర్మృత్యో లోభాదుపస్థితా భయాన్న శక్తస్త్వాం మోక్తుమనిరస్తః స సంయుగే రాక్షసానాం చ సర్వేషామాత్మనశ్చ వధేన హి. ఈ విధముగా ఆతనికి ఈ స్థిరమైన ఆలోచన మృత్యువు కొరకే కలిగినది. అతడు యుద్ధములో సమస్తమైన రాక్షసులతో కలిసి మరణించిన తరువాత నిన్ను విడుచును కాని భయపడి విడుచుటకు సిద్ధముగా లేడు. నిహత్య రావణం సంఖ్యే సర్వథా నిశితైః శరైః ప్రతినేష్యతి రామస్త్వామయోధ్యామసి తే క్షణే. నల్లని నేత్రములు గల ఓ సీతా, రాముడు వాడి అయిన బాణాల చేత రావణుణ్ణి యుద్ధములో చంపి తప్పక నిన్ను అయోధ్యకు తిరిగి తీసుకొని వెళ్ళగలడు. ఏతస్మిన్నంతరే శబ్దో భేరీ శబ్ద సమాకులః శ్రుతో వై సర్వసైన్యానాం కంపయన్ ధరణీతలం. ఇంతలో భూమిని కంపింపజేయుచు సమస్త సైన్యముల ధ్వని భేరీధ్వనితో కలిసి వినవచ్చెను. శ్రుత్వా తు తం వానర సైన్యనాదం లంకాగతా రాక్షస రాజభృత్యాః హతౌజసో దైన్య పరీత చేష్టాః శ్రేయో న పశ్యంతి నృపస్య దోషాత్. ఆ వానర సేనా శబ్దమును వినగానే లంకలో ఉన్న రావణుని పరిపాలనలో ఉన్న ప్రజల తేజస్సు నశించెను. దైన్యము చేత వాళ్ల చేష్టలన్నీ కుంటుబడెను. ఈ విధముగా రాజు చేసిన అపరాధమునకు ఫలితముగా వాళ్ళు శ్రేయస్సును కోల్పోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుస్త్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.